Hi, hello, నమస్తే, welcome back my channel. ఈరోజు కార్తీక పౌర్ణమి. నేనైతే చంద్రోదయం చూడ్డానికని పైకైతే వచ్చాను. చంద్రోదయం అయితే చాలా బాగుంది. అరౌండ్ 5:45కి, 5:30కి అంతా చంద్రోదయం అయితే అయిపోయింది. ఇంకా ఒక పక్క మనకు సూర్యోదయం అవ్వకముందే చంద్రుడైతే ఉదయించేశాడు. ఉదయిస్తున్న చంద్రుడు చాలా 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 బాగున్నాడు. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోనంత ఆహ్లాదకరంగా ప్రకృతి అయితే చాలా బాగుంది. కొంచెం చినుకులైతే పడింది. చల్లగా క్లైమేట్ అయితే సూపర్గా ఉంది. నేనైతే ఈ విధంగా ఈ వీడియో అయితే చేస్తున్నాను. తర్వాత ఈవినింగు మా ఊళ్ళో మారమ్మ టెంపుల్ ఉందండి. మేమైతే మారమ్మ టెంపుల్లో ఈ విధంగా దీపారాధన అయితే చేసుకున్నాము. ఈరోజు కార్తీక పౌర్ణమిని పురస్కరించుకుని అమ్మవారికి పూజ చేసుకుని ఈ విధంగా గుళ్ళో దీపాలంతా కూడా అలంకరించుకున్నాము. నేను, నాతో పాటు మా అన్న వాళ్ళ పిల్లలు, కొంతమంది మా వీధిలో పిల్లలు అందరం కలిసి ఈ విధంగా దీపాలన్నీ గుళ్ళో అలంకరించుకున్నాం అన్నమాట. పూజ కూడా చాలా బాగా చేసుకున్నాము. ఆ వీడియోని మీకు అందరికీ కూడా షేర్ చేద్దామని అయితే చేస్తున్నాను. ప్రతి ఊళ్ళోనూ ప్రతి గుళ్ళోనూ కార్తీక పౌర్ణమిని చాలా విశేషంగా జరుపుకుంటారు కదా. మేము కూడా మా ఊర్లో మేమైతే ఈ విధంగా అయితే చేసుకున్నాము. ఈ విధంగా ఇంకొక గుడిలో కూడా దీపారాధన అయితే చేసుకున్నాము. పిల్లలంతా కలిసి ఈ విధంగా మేమందరము దీపాలన్నీ కూడా గుళ్ళో అయితే పెట్టుకున్నాము. వీళ్ళంతా మా అన్న వాళ్ళ పిల్లలు, నెక్స్ట్ మా వీధిలో పిల్లలు అన్నమాట. నేను ఎక్కడ గుళ్ళో ఎప్పుడైనా కానీ ఇంటి దగ్గర కానీ ఏదైనా చేస్తున్నానంటే నాతో పాటు వీళ్ళందరూ కూడా ఉంటారనమాట. నాకు వీడియోస్ చేయడంలో కూడా బాగా హెల్ప్ చేస్తారనమాట. అంటే వీడియో షూట్ చేయడము అలాంటి వాటిల్లో అంతా కూడా చాలా బాగా హెల్ప్ చేస్తారనమాట. ఈరోజు మేమందరం కలిసి ఈ విధంగా కార్తీక పౌర్ణమి పూజ అయితే సెలబ్రేట్ చేసుకున్నాము. I hope ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ప్లీజ్ ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్తో నాకు మంచి మోటివేషన్ అని కూడా అనుకుంటాను. ఇదే అండి ఇవాల్టి స్వీట్ అండ్ షార్ట్ vlog. మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను. Thanks for watching. Bye.